Three sixty three sixty A P bureau Meda Krishna గారి మీద జరిగిన దౌర్జన్యకాండ, కులాహంకారంతో రెండు విచక్షణారహితంగా కేసులు పెట్టడం జర్నలిస్ట్ సమాజానికి ఏం సందేశం పంపిస్తున్నారో అర్థం కాని స్థితి ఇది. పై ఆ వీడియో ఎలా వచ్చిందో, అది ఏ రకంగా అది టెలికాస్ట్ అయిందో, ఆయనకి తెలియకుండా ఏ రకంగా జరిగిందో తెలియదు. తెలియకుండా కేసులు పెట్టడం, ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయడం, వీటన్నిటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీటన్నిటి మీద తక్షణ విచారణ జరిపించాలని, పోలీసు వారు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేడా కృష్ణ గారిపై మన దాడి మన పోలీసులు అర్ధరాత్రి వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం మరి దారుణం అది. ఎందుకంటే ఆ పద్ధతి అనేది ఉంటుంది. జర్నలిస్ట్ అనేది జర్నలిస్ట్ మీద అవతల వాళ్ళకి పరువు భంగం కలిగించినప్పుడు వాళ్ళు కేసులు పెట్టుకోవాల్సిన అవసరం పెట్టుకోండి కాదని ఉంటుంది. కానీ దాని ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం కాకుండా రౌడీల్లాగా, గూండాల్లాగా అర్ధరాత్రి పూట వచ్చి వాళ్ళకి ఇంట్లో వాళ్ళని, ఆడపిల్లల్ని అందరూ భయప్రాంతం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది అది హేయమైన చర్య. ఈ విషయం మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారి దృష్టికి మేము తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టి వరకు తీసుకెళ్తాము. అది ఏదైనా సరే ఉన్నదాన్ని మనం మన రాజ్యాంగ పరంగా మనం ఏమైనా మనం చేయొచ్చు. కానీ వచ్చిన వ్యక్తులు ఎటువంటి వాళ్ళ వేరే ప్రైవేట్ వెహికల్లో వచ్చి ఆ విధంగా మేము మా పోలీసులు వాళ్ళందరూ కలగలిపి రావడం అనేది దారుణమైన విషయం. అదేవిధంగా వాళ్ళు చెప్తున్నటువంటి ఆ వీడియో ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కృష్ణ గారిని అన్యాయంగా పిలిపించారని చెప్పేసి మేము అందరం భావిస్తున్నాము. ఎందుకంటే కృష్ణ గారు ఆ వీడియో చేయలేదు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా డిలీట్ అయింది అనేది మొత్తం చూసి దాని మీద కూడా సమగ్రమైన దర్యాప్తు చేయాలి. అదేవిధంగా వచ్చిన అక్కడ ఉన్న పోలీసుల మీద కూడా అది చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము త్వరలో మీరు చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరూ మేము కలబోతున్నాం.
నా పేరు శ్రీరామ్ యాదవ్, ఏపీఎన్పిఏ రాష్ట్ర అధ్యక్షుడిని. త్రీ సిక్స్టీ మేడా కిషోర్ గారి మీద ఇటీవల జరిగిన దాడిని, అదేవిధంగా దాడి చేయటమే కాకుండా ఎదురు కేసులు పెట్టిన విధానాన్ని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మేడా కిషోర్ మేడా వారికి తెలియకుండా ఒక స్టేట్ బ్యూరోగా ఉన్న వారు వారికి తెలియకుండా టెలికాస్ట్ కావటం, అదేవిధంగా టెలికాస్ట్ అయిన విధానం యూట్యూబ్ ద్వారా సమాజంకి వెళ్ళటం, ఇవన్నీ కూడా వారి సంబంధం లేని విషయం. అయినా కూడా పోలీసు వర్గాలు కానివ్వండి, రాజకీయ నాయకుల ప్రమేయంతో వారిని ఇబ్బంది పెట్టే విధంగా దాడి చేయటం చాలా దారుణమైన దాడి. ఒక కామన్ మెన్ని ఇబ్బంది పెడితే మరి సహించిన పరిస్థితి. ఒక బ్యూరో, స్టేట్ బ్యూరో అర్ధరాత్రి పూట కుటుంబ సభ్యులు భయభ్రాంతులు చేసే విధంగా మరి పోలీసు వర్గాలు చేశాయా, రాజకీయ నాయకుల వెనకాల నుంచి వాళ్ళ మనుషులు చేశారా అనేది పోలీసు వర్గాలు తేల్చాలి. ఈ విధానం అత్యంత బాధాకరం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా గొప్పగా అండగా ఉండే వ్యక్తి వచ్చారని పాత్రికేయ మిత్రులు గత మూడు నుంచి కొంచెం సంతోషంతో సంక్షేమ పథకాలు అందుతాయనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఒకటి రెండు సందర్భాల్లో వాళ్ళ లాగా దాడులు జరిగితే అసలు వాటిని మేము క్షమించాం, సహించామని పార్టీ క్యాడర్ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చున్నారు. కానీ వాళ్ళ ఆదేశాలు వారి క్యాడర్ ఎక్కడ కూడా ఇటున్నట్టుగా కనపడట్లేదు. గత నెలలో తిరువూరు ఎమ్మెల్యే పాత్రికేయ మిత్రులు ఇష్టంగా మాట్లాడటం, ఇబ్బంది పెట్టడం, దాడి చేయకపోవడం ఇవన్నీ కూడా మనం చూసాం. దానికి పర్యవసానంగా వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పడం ఇదంతా ఎందుకంటే నేను అడుగుతున్నాను, వాస్తవంగా మన మిత్రులు సంబంధం లేకుండా వీడియో రావడం, అయినా కూడా ఎమ్మెల్యే గారు కక్ష పొందడం, అది అలా ఉంటే ఈరోజు చింతలపూడి జంగారెడ్డి కాన్స్టిట్యూషన్లో నుంచి ఒక జీటీవీ పాత్రికేయ మిత్రుల మీద కంట్లో కారం పోసే పరిస్థితి, అక్కడ ఎమ్మెల్యే తెలియక వ్యతిరేక వార్తలు వచ్చినాయని. మీకు వ్యతిరేక వార్తలు వస్తే మీరు సవరణ ఇవ్వండి, మీరు వివరణ ఇవ్వండి. వివరణ కూడా మేము అర్థం చేసుకునే పరిస్థితులు మా పాత్రికేయ మిత్రులు కానీ వ్యవస్థగా ఉన్నప్పుడు లీగల్ గా న్యాయస్థానాలు ఆశ్రయించండి, నోటీసులు ఇవ్వండి. వ్యక్తులు వ్యక్తులు దాడి చేయడం మనం ఏ లోపల ఉన్నామండి? ఏ సమాజంలో నడుస్తున్నాం? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఇది ఎట్లా ఉన్నాం మనం? దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అవుతే పోలీసు వర్గాలు మరి అనేక ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో. గత ప్రభుత్వంలో అన్నింటిలో ఉండి పోలీసులు పరారయ్యే పరిస్థితి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు పరారయ్యే పరిస్థితుల్లో వాళ్ళు కేసులు ముద్దాయిలుగా తయారయ్యారు. ఇవన్నీ కూడా ఉద్యోగస్తులు, అధికారులు కూడా గ్రహించాలి. రాజకీయ నాయకులు చెప్పారు మేము కేసులు పెట్టామంటే అది చలామణి కాదు, దాని పనిష్మెంట్ తప్ప అనుభవించవలసి వస్తుంది. మన మిత్రుల విషయంలో మటుకి కృష్ణ గారి విషయంలో అత్యంత ఘోరంగా పోలీసు వ్యవస్థ వ్యవహరించింది మేము భావిస్తున్నాం. మీరు దాడి చేసిన విధానాన్ని, ఒక వీడియో టెలికాస్ట్ విధానాన్ని పట్టించుకోకుండా వారి సంబంధమైన వీడియోని వారికి గంటగట్టి ఏదో ఎమ్మెల్యే గారు చెప్పారనో, లేదా ఎమ్మెల్యే గారు పరిస్థితి చెప్పారనో, ఏదో రిపోర్ట్ ఇచ్చారో మీరు కేసులు కట్టే విధానం చాలా ఘోర విధానం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇమీడియట్లీగా ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, యాజ నిజంగా యాజమాన్యం వచ్చిందా, యాజమాన్యం ద్వారా టెలికాస్ట్ అయిందా, లేదా యాజమాన్య యాజమాన్యానికి ఆంధ్రప్రదేశ్ బ్యూరోకి సంబంధం లేక కృష్ణ గారి సంబంధం లేకుండా టెలికాస్ట్ అయిందో నిగ్గు తేల్చవలసిందిగా పోలీసు వర్గాన్ని అడుగుతూ, అదేవిధంగా యాజమాన్యాలు కూడా వాళ్ళ సంబంధం లేని వీడియో వచ్చి అది డిలీట్ అయిపోతే మరి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధానాన్ని యాజమాన్యానికి మాకు ఎంత గౌరవం ఉన్నా కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఒక పాత్రికేయ మిత్రులు బలవుతుంటే చూస్తున్న పరిస్థితి పాత్రికేయ వ్యవస్థ, జర్నలిస్ట్ వ్యవస్థ లేవు. సంఘాలు కూడా మేము ఆదుకునే ప్రయత్నం చేస్తాం. మా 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 సోదరుడు, మా మీడియా మిత్రుడు సంక్షేమం తప్పనిసరిగా మేము ఆలోచన చేసి వాళ్ళు బాగుండే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ కుట్రలతో పాటు ఎందుకంటే వీడియో ఒక వీడియో తెలియకుండా ఆయన మీద టెలికాస్ట్ కావడం, అదేవిధంగా ఆయన ఇంటి మీద దాడి చేయడం, ఇదంతా ఒక ఎత్తు అవుతే అదే సమయంలో కేసు పెట్టడం, ఆ కేసు బోగస్ మేము పూర్తిగా నమ్ముతున్నాం. దయచేసి పోలీసు వర్గాలు దాడి చేసిన వ్యక్తుల మీద కేసులు కట్టడం, అందుకు సహకరించిన వెహికల్ ని సీజ్ చేయడంతో పాటు వారి కృష్ణ గారి మీద పెట్టిన కేసు తక్షణం ఉపసంహరించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం పోలీసు వర్గాన్ని. లేకపోతే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగం తయారవుతుంది. దీని మీద త్రీ సిక్స్టీ యాజమాన్యం కూడా కృష్ణ గారు సహకరించాలి. ఈ వ్యవస్థని పాత్రిక వ్యవస్థ భంగపడే పరిస్థితి, అవమానపడే పరిస్థితిలో వారు అండగా ఉండవలసిన పరిస్థితి కూడా వారి యాజమాన్యం విజ్ఞప్తి చేస్తూ కృష్ణ గారి మీద పడిన కేసు తక్షణం విత్డ్రా కావాలి. కృష్ణ గారి కుటుంబ సభ్యుల్ని ఆ ప్రాంత వాసులు ఇబ్బంది పెట్టినా వాస్తవంగా వారే ఆ ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టి ఎదురు ఎదురు కేసులు పెట్టడం అనేది చాలా దారుణ పరిస్థితి. కాబట్టి వారి మీద కేసులు కట్టి ఆ వెహికల్ సీజ్ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ మీడియా కమిషనర్స్ డిమాండ్ చేస్తున్నాం. Thank you.